టు ఎంఆర్ఎఫ్, తర్వాత ఇంకా జేకే టైరు, అపోలో, ఈ చాలా బ్రాండ్లు ఉన్నాయి కదా.
హోండా అమేజ్ కాబట్టి కాబట్టి ఓన్ కస్టమర్ కాబట్టి మీకు continental బాగుంటుంది.
ఆ, ఆ, అది welcome to Dileep AtoZ videos. నేను మీ Dileep, Dileep AtoZ videos. సరే, కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. తెలిసిందే కదా, మన హోండా అమేజ్ కార్కి టైర్లు అయితే అరిగిపోయినాయి. ప్రస్తుతానికి అయితే నేను ఫ్రంట్ ఇంజిన్ సైడ్ ఉన్న టైర్లు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఏ టైర్లు వేద్దాం అనుకుంటున్నా అంటే చాలామంది సజెస్ట్ చేశారు బ్రిడ్జ్ స్టోన్ వేయండి బాగుంటుంది అని అన్నారు. కానీ నేను చాలా రివ్యూస్ చూశాను అనమాట, యూట్యూబ్లో అట్లా చూశాను. నాకు బ్రిడ్జ్ స్టోన్ కన్నా జర్మన్ టెక్నాలజీ అయిన continental అయితే బాగుంది. అయితే మన హోండా అమేజ్కి అయితే ఆ టైర్లు అయితే వేస్తున్నాను. ఎంత రేటు పడింది ఏంటి, నేనైతే ఏలూరులో ఎంచుకుంటున్నాను అనమాట టైర్లు. మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మీ ఎక్కడ మిస్ చేయకుండా. లోపలికి వెళ్ళి టైరు అవి చూద్దాం ఒకసారి వెళ్ళి.
సరిపోయా ఎక్కడన్నా
ఇప్పుడు ఇక్కడ చూశారు కదా టైర్లు, ఇక్కడ అపోలో అలాగే సిఏ టూ, ఎంఆర్ఎఫ్ చాలా బ్రాండ్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు అన్నని అడిగి మనకి ఏ టైరు సైజ్ చేస్తున్నాడు ఏంటి అనేది అన్నని అడిగి ఒకసారి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ సిఏ టూ, ఎంఆర్ఎఫ్, తర్వాత ఇంకా జేకే టైరు, అపోలో, ఈ చాలా బ్రాండ్లు ఉన్నాయి కదా. ఇప్పుడు మన కారు సైజ్ ఎంత అనేది
మీకు హోండా అమేజ్ కాబట్టి కాబట్టి ఓన్ కస్టమర్ కాబట్టి మీకు continental బాగుంటుంది.
అది
Continental Germany technology premium tyre, మీకు స్మూత్ కానీ మన నాయిస్ సౌండ్ కానీ ఏమి ఉండదు. ఒక్కో కంపెనీకి ఒక్కో బండికి ఒక్కో ఒక్కో టైర్ వేసుకుంటే మీకు బాగుంటుంది.
ఓకే.
మీకు continental కాబట్టి మీకు బాగుంటుంది, మీకు నాయిస్ సౌండ్ కూడా ఏమి ఉండదు.
మన్నీ కూడా ఎలాగుంటుంది?
మనకి ట్రావెల్స్ వాళ్ళు కొందరు అపోలో మెయింటైన్ చేస్తారు, అలాగే కొందరు సిఏటు, కొందరు బ్రిడ్జ్ స్టోన్.
ఓకే,
అలాగా ఇప్పుడు బ్రిడ్జ్ స్టోన్ continental ఒకటి ఈక్వల్గానే ఉంటుంది, మీకేం ప్రాబ్లం ఉండదు.
ఈక్వల్గానే ఉంటుంది. మన్నీకి అది ఎలాగుంటుంది?
మనకి continental కూడా బాగానే ఉంటుంది, మినిమం డెబ్బై వేలు అలా వస్తూ ఉంటుంది.
అయితే ఇప్పుడు నాకు continental ఏ సైజ్ ఇస్తున్నారు? నాకు ఒరిజినల్ సైజే ఇచ్చేస్తున్నారా? నా కార్కి ఏది ఉందో అదే ఇస్తున్నారా?
One seventy five sixty five R fourteen మీ హోండా అమేజ్ అమేజ్ కదా, దాంట్లో ఫోర్టీన్ సైజ్ ఒకటి ఉంటుంది, ఫిఫ్టీన్ సైజ్ ఒకటి ఉంటుంది.
అవును.
నీ బండికి వచ్చేటప్పుడు ఫోర్టీన్ సైజ్ వస్తుంది.
ఓకే.
అందువల్ల నూట డెబ్బై ఐదు అరవై ఐదు పద్నాలుగు వేసుకోవచ్చు. ఇప్పుడు నూట ఎనభై ఐదు అరవై ఐదు పద్నాలుగు వేసుకోవచ్చు, కానీ మైలేజ్ వన్ డ్రాప్ అవుతుంది.
ఓకే.
ఒక ఇష్టం ఇష్టం ఉన్న వాళ్ళు అది వేసుకుంటారు. గ్రిప్ సిస్టమ్ కానీ నూట ఎనభై ఐదు అరవై ఐదు పద్నాలుగు మాత్రం బాగుంటుంది, కానీ ఒక వంద కిలోమీటర్ కొద్ది తగ్గుతుంది.
ఓకే. ఓకే. అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మైలేజ్ చూసుకున్నట్టయితే కంపెనీ మాన్యువల్ ప్రకారం ఏ టైరు వేస్తే ఆ టైర్ మనం వేసుకుంటాం బెటరు. కొద్దిగా బండి హైట్ కావాలి మనకి, కొద్దిగా రోడ్ గ్రిప్ కావాలంటే కానీ మీరు అన్నట్టు
ఒరిజినల్ సైజ్. కొందరు కాలేజీ యూత్ కుర్రోళ్ళు ఏంటంటే బయటికి విత్ బయటికి రావాలి, కొద్దిగా బండికి స్పోర్ట్స్ బటన్ టైప్లో ఉండాలి అని కొందరు చూస్తున్నారు.
పెద్దది కావాలి.
దాంట్లో కూడా స్పోర్ట్స్ బటన్ ఉంటుంది, ఆ టైప్లో ఉంటుంది.
ఆహా, కింద ఉన్నాయా? ఆహా, అక్కడక్కడ. ఓకే.
అవి ఇన్నోవా క్రిస్టాకి ఫార్చునర్కి ఆ టైప్లో ఉంటుంది.
ఓకే. అయితే ఇప్పుడు నాకు continental అయితే కన్ఫర్మ్ చేస్తున్నారా?
కన్ఫర్మ్ చేసి
అది డే ఫ్రెండ్స్ చూశారు కదా డిజైన్ అది ఎలాగుందో ఏంటనేది. ప్రస్తుతానికి అయితే మనం ఈ టైర్లు అయితే ఈ రెండు టైర్లు అయితే తీసుకుంటున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ టైర్లు ఎలాగేస్తున్నారు ఏంటి, అలాగే వీల్ అలైన్మెంట్ ఎన్ని ఏంటి అనేది మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోలో అయితే తెలియజేస్తా.
ప్రస్తుతానికైతే బాగున్న టైర్లు ఏమో వెనక్కి వేస్తున్నాను, వెనక్కి వేపిస్తున్నాను అనమాట. సో ఇదంతా బాగుంది, ఆ టైర్ ఏమో వెనక్కి వేయించాను.
ఇప్పుడు గాలి ఉందో లేదు.
వీటిలో పెట్టుకోవచ్చు అది.
ఎక్సలేటరే అయింది ఐదు వందలు.
ఫ్రెండ్స్ తర్వాత వచ్చేసరికి టైర్ వేసే ముందు కొత్త టైరు వీల్ బ్యాలెన్సింగ్ చేయిస్తున్నాం అనమాట. బ్యాలెన్సింగ్లో వెయిట్ కూడా వేస్తారు, వెయిట్స్ ఉంటాయి, కొన్ని గ్రామ్స్ అని ఉంటాయి, ఆ గ్రామ్స్ టైర్కి పడతాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం బండికి వేసిన తర్వాత టైర్ అయితే ఇలా ఉందన్నమాట. బ్రాండ్ వచ్చేసరికి చాలా రివ్యూస్లో మంచిగా జర్మన్ టెక్నాలజీతో తయారైన టైర్ అనమాట continental అనేది బ్రాండ్.
అరే ఏ టైర్ వేస్తున్నా? ఈ టైర్ వేయాలి.
రైట్ సైడ్ వీల్కి అనమాట అది.
నమస్తే చెప్పు చేతనా.
ఒరేయ్, ఏదిరిది?
ఎదర రెండు టైర్లు continental వేసాం కదా, ఇప్పుడు అలాగే వెహికల్కి వీల్ అలైన్మెంట్ కూడా చేయాలి.
నా ప్యాచ్ ఏది? ఇదేది గాడి ఏదైనా ఫోర్టీనేగా అందు
సక్సెస్ ఇక్కడ కంప్లీటే కదా. ఓకే, వీల్ అలైన్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి వీల్ అలైన్మెంట్ టెక్నీషియన్తో ఒకసారి మన కారు ట్రైల్ వేయాలన్నమాట.
అన్నీ ఇంకా
సైడ్ లాగుతుందా ఏంటి, టైర్ గ్రిప్ అనేది ఎలాగుంది ఏంటి అనేది ఇప్పుడు మనం ఒకసారి ఒక ట్రైల్ వేసి వద్దాం. అది ఏంటి అనేది తెలుస్తుంది.
పక్కకు లాగుతుందా లేదా, స్ట్రైట్గా వెళ్తుందా.
తర్వాత మనం ఇప్పుడు వేసుకెళ్ళిపోతాం టెక్నీషియన్ లేకుండా, అదిగో నాకు క్రాస్ అవుతుందని నాకు సంబంధం లేదు, బండికి బయటికి వెళ్ళిపోయింది నాకు సంబంధం లేదని అంటారు వీళ్ళు. అందుకనే వీళ్ళతోనే రౌండ్ వేయించుకుని వచ్చామనుకో మనకి ఏ ఇబ్బందులు ఉండవు. అంటే షాప్ పేరు ఏం పేరు ఇది?
Quality tyres J K.
Quality tyres J K. All tyres అవైలబుల్గా ఉంటాయి.
అవును, బ్రిడ్జ్ స్టోన్
ఇప్పుడైతే ఆ అన్న మనకి ఎప్పటి నుంచో తెలుసు అనమాట, అందుకనే continental సజెస్ట్ చేశాడు. యూట్యూబ్లో అన్నిటిలో కూడా నేను రివ్యూస్ అన్నీ చూశాను, అందుకనే చాలా బాగుంది. అందుకనే ఇంక వెంటనే continental అనేది టైర్లు తీసుకున్నాము. రెండు వేయించాం ప్రస్తుతానికి, బడ్జెట్ ప్రాబ్లం మనకి. మిగతాయి ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత వెనమాల మళ్ళీ కొత్త టైర్లు వేసుకుంటాం మళ్ళీ, అవి కూడా కాంటినెంటలే.
బండి వీల్ ఎలిమెంట్ చేసిన తర్వాత బండి ఇలాగా స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోవాలి.
ఇలా అదిగోండి స్టీరింగ్ అలా వదిలితే ఎటు తేడా లేకుండా వెళ్ళిపోవాలి.
అదే రో రోడ్ ట్యాప్
చాలా ఓపికగా, నువ్వు ఓపిక పట్టు అన్నాడు, ఓపిక పట్టినందుకు చాలా ఇదిగా రీజనబుల్గా టైర్లు కూడా చాలా ఆన్లైన్ రేట్ మీద ఇక్కడ టైర్లు కూడా చాలా తక్కువ రేటు. ఒక టైరు వేరియేషన్ వచ్చేసరికి ఆన్లైన్లో కన్నా ఆఫ్లైన్లోనే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తక్కువ అక్కడ. అది
వారంటీది అనేది చూసుకోవాలి. ఆన్లైన్లో కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ ఏదైనా పగిలిపోయినా కూడా యాక్సెప్ట్ చేయరు.
ఇబ్బంది పడాలి.
అదే
అదే షాప్ దగ్గర డైరెక్ట్గా డీలర్ల దగ్గర వేయించుకుంటే కనుక మనకి
వేయించుకుంటే మనం అడగడానికి కూడా బాగుంటుంది.
బాగుంటుంది. అది
ఆన్లైన్లో కొనుక్కుంటే మనకి అడగడానికి హక్కు లేదు.
ఉండదు.
అది ఏదైనా వేసుకుంటే పెద్ద డీలర్లో వేసుకుంటే
అది అదొకటి కాంటినెంటల్కి త్రీ ఇయర్స్ వారంటీ ఉంది, అసలు ఇబ్బంది లేదు.
ఐదు సంవత్సరాలు వారంటీ, ఐదు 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 ఫైవ్ ఇయర్స్ ఫిఫ్టీ శాతం బటన్ ఉన్నప్పుడు కూడా పగిలిపోయినా కూడా వారంటీ వస్తుంది.
ఓకే, ఆహా అలాగా. అదే
వెనక ముందుకు మాత్రం కంపల్సరీ చేయించుకోవాలి. సమ్మర్ సమ్మర్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నైట్రోజన్ వాడండి.
ఓకే. ఇప్పుడు అన్న చాలా మందికి డౌట్ ఏంటంటే నైట్రోజన్ ఇప్పుడు ఎమర్జెన్సీగా నేను నైట్రోజన్ వాడుతానన్న, నేను నా గాలి తగ్గింది, అక్కడ నేను నైట్రోజన్ అవైలబుల్గా లేదు, ఎయిర్ పెట్టేసుకోవచ్చా
నైట్ లేదు మా అది మామూలుగా అయిపోద్ది. వచ్చిన తర్వాత మళ్ళీ ఆ గాలి తీసి మళ్ళీ మళ్ళీ నైట్రోజన్ పెట్టుకోవాలి.
మొత్తం కంప్లీట్ చేసి? ఆహా ఓకే,
మామూలు గాలి ట్వంటీ డేస్ లోపల గాలి తగ్గిపోద్ది.
ఆ, ఆ.
నైట్రోజన్ అనేది రెండు నెలల నుంచి మూడు నెలల వరకు గాలి తగ్గదు.
అబ్బా, నైట్రోజన్ ఇదో స్పెషల్ ఉందా? ఆ.
సమ్మర్లో మాత్రం చాలా బాగుంటుంది.
ఉమ్. ఓకే.
సమ్మర్లో ఈ టైరు
అంటే నైట్రోజన్కు ఎయిర్కి అసలు వేరియేషన్ ఏంటని అసలు?
దీంట్లో గాలి నైట్రోజన్ అనేది గాలి తేమ ఉండదు.
ఓకే.
మామూలు దాంట్లో గాలి తేమ ఉంటుంది.
ఆ, తేమ ఉండటం వల్ల హీట్ వచ్చే అవకాశం ఉంటుంది కదా. అదే.
హెచ్చు తగ్గుల మీద ఇప్పుడు గాలి, ఇప్పుడు వాటర్ తేమ ఉండడం వల్ల మామూలు గాలిలో ఏంటంటే నైట్ అయినప్పటికీ అది వాటర్ టైర్లో ఫుల్ అవుద్ది, అంటే తేమ కింద ఉండిపోద్ది.
ఉమ్. ఓకే. ఆహా, ఓకే.
అదే నా మీకు సమ్మ కొద్దిగా టైర్ వీటెక్ కానీ ఆటోమేటిక్గా అది బాయిల్ అయ్యి అది ఫామ్ అయిపోయి హెచ్చు తగ్గులు తగ్గుతూ ఉంటుంది.
ఆ. ఉమ్. ఆహా.
అదే నైట్రోజన్ గాలి అనుకో, గాలి తేమ ఉండదు కాబట్టి మనకి లోపల హెచ్చు తగ్గులు అనేది ఉండదు.
ఉమ్. ఓకే.
మరి కంపల్సరీగా మనం ఏంటంటే గాలి తేమ తొందరగా గాలి తగ్గిపోవడం, టైర్ మే మెయిన్ వీట్ ఎక్కనివ్వదు.
ఉమ్. ఆ.
అంతేగాని టైర్ అరిగిపోవడం, ఎక్కువ మైలేజ్ గీలేజ్ అనేది అనేది ఏదో చెప్తారు కానీ ఓన్లీ తొందరగా గాలి తగ్గదు.
అలాంటివి ఏమి ఉండవు. ఆ. అది మెయిన్.
ఇది ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు గాలి తగ్గిందనుకో, ఇది రెండు నెలల వరకు గాలి తగ్గదు.
ఆ. ఓకే.
మ్యాక్సిమం మూడు నెలలు.
ఆ.
నా యాక్టివ్గా అయితే నేను అది పెట్టి నాలుగు నెలల పైన అయింది.
ఆ. గాలి తగ్గదు ఇంకా.
ఇప్పుడు వచ్చి గాలి తగ్గదు.
కానీ ఆ అన్న నా బండి టైర్లు ఎగ్జాక్ట్గా ఇన్ని వేల కిలోమీటర్లు తిరిగిద్దని చెప్పేసి అన్నాడు. యాజ్ ఇదిగా అలాగే తిరిగింది బండి. అసలు నేను ఇంకా తక్కువ తిరిగిద్ది అనుకున్నా, మనోడు ఇంకా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ చెప్పాడు, అలాగే తిరిగినాయి. ఎక్కడ ఇప్పుడు ఇంకా ఇప్పుడు కూడా మార్చలేదు, ఆ మార్చాలనే ఆలోచన లేదు, ఇంకెందుకులే అని ఇంకా మార్చేసాను, ఎందుకులే ఇంకా రిస్క్ ఎందుకులే అని. అది ఏ
టైర్ అనేది ఫ్రంట్ టైర్లు అనేది మెయిన్ మెయిన్ అన్న బాగా మెయిన్.
ఆ, అది ఆ.
మనం ఏంటంటే కొత్త టైర్లు ఎదరన్నా ఈ బ్యాక్ ఏదైనా జరిగినా అలా కూర్చుని పోద్ది.
ఆ, ఆ.
ఫ్రంట్ అనుకో ఏదైనా హార్డ్ అయినా హార్డ్నెస్ వచ్చిందనుకో టైర్ మార్చేసుకోవడం బెటర్.
ఉమ్. అది.
సమ్మర్లో అనేది కంపల్సరీగా.
ఉమ్.
ఎదర మనం మినిమం ఒక హండ్రెడ్ స్పీడ్లో ఉన్నా కూడా ఎదర పేలు మీద మనం దాన్ని కంట్రోల్ చేయలేము.
ఆ. ఆ.
అదే బ్యాక్ అనుకో కంట్రోల్ అయిపోద్ది, ఫ్రంట్ అయితే కంట్రోల్ చేయలేము.
ఆ. అది. ఆ.
అందు కాబట్టి ఎదరన్నా
ఇసిరేద్ది కదా, ఎందుకంటే ఇంజిన్ వీల్ కదా, అందుకని.
ఎదరనేది కంపల్సరీగా చేయించుకోవాలి.
ఉమ్. అది.
రెండు టైర్లు కంపల్సరీగా వేయించుకున్నాం. బడ్జెట్ బయట మన బడ్జెట్ లేనప్పుడు రెండు అనేది ఫ్రంట్ అనేది మెయిన్ మెయిన్ చూసుకోవాలి.
అంతే. అవును. ఆ.
బ్యాక్ అనేది ఒక అలా కొన్నాళ్ళు చూసుకుని బడ్జెట్ చూసుకుని బ్యా బ్యాక్ అనేది వేసుకుంటే మీకు ప్రాబ్లం లేదు.
ఉమ్. ఉమ్.
నాలుగు తెరలేని ఇది ఒక పదివేలు తిరిగిన తర్వాత ఒక అది వేసుకున్నాను అనుకో, ఇంకో రెండు టైర్లు ఆ ఫ్రంట్ వేసుకుని ఈ బ్యాక్ వేసుకుంటే సరిపోతుంది.
ఆ. ఆ. సరిపోద్ది.
ఫ్రంట్ అనేది మెయిన్.
ఆ.
గబుక్కున మనం హార్డ్ అయిన టైర్ల మీద వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ దొరికితే మాత్రం ఏదైనా జరిగితే మాత్రం చాలా కష్టం అది.
ఏం ఉండదు ఇంకా, వారంటీ గ్యారంటీలు ఏమి ఉండవు ఇంకా.
మనిషికి వారంటీ ఉండదు. అది ఇప్పుడు అలా ఏదైనా టైర్ లైఫ్ అనేది మెయిన్ ముఖ్యం అన్న.
అది ఎనీవే ఏదైనా. ఉమ్. ఆ, అది.
మన స్టెప్నీ లాంటి వాళ్ళు మనం చెప్పడం వరకే, వాడుకున్నంత వరకు మన మాటలు వాడుకోవడం లేదా లేదు.
అవును. ఆ. <laughs> బాగానే ఉంటుంది. ఆ, అంతే.
అది మంచి అనేది చే చెప్తున్నాం అది.
ఆ.
అలాగని టైర్ సేల్స్ గురించి నేనేం మాట్లాడతలేదు.
లేదు లేదు, అదే.
ఓన్లీ ఫ్రంట్ అని ఇప్పుడు బడ్జెట్ పైన అందరూ వేసుకోవాలని రూల్ ఏం లేదు.
అవును. లేదు. అవును.
మా ఇప్పుడు ఒకప్పుడు త్రీ ఇయర్స్ వారంటీ, ఇప్పుడు టెక్నాలజీ మారింది కాబట్టి ఫైవ్ ఇయర్స్ ఇచ్చాడు.
ఆ. అవును. ఇది continental జర్మన్ టెక్నాలజీ మళ్ళీ. ఎస్పెషల్లీ అసలు రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి.
అది అది అందువలన ఆ,
కావాలంటే మీరు సెర్చ్ చేసి చూడండి continental టైర్ బ్రాండింగ్ ఎలా ఉంటుంది, అసలు ఎలాగా అది మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యిద్ది ఏంటనేది, ఆ జర్మన్ టెక్నాలజీ అంటే ఏంటనేది కూడా యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకే బోల్డు తెలుస్తూ ఉంటాయి.
మీకు ఆ, మీకు నాయిస్ సౌండ్ ఉండదు, ఏముండదు, కంఫర్టబుల్గా చేసుకోండి.
అది ఆ. ఉమ్. అది కానీ గ్రిప్ కూడా ఎక్కువగా ఇప్పుడు ఎంత తిరుగుతాయనే ఇప్పుడు ఇదైతే అప్ అండ్ డౌన్ రెండు నాలుగు కొత్త టైర్లు అనుకో.
అరవై అరవై డెబ్బై అరవై డెబ్బై ఏంటంటే నాలుగు వేసుకుంటే మినిమం డెబ్బై వస్తుంది.
ఆ. అబ్బా ఆ.
ఫ్రంట్ ఇది మన అన్నప్పుడు ఫ్రంట్ అరుగుదల ఎక్కువ ఉంటుంది, బ్యాక్ అరుగుదల తక్కువ ఉంటుంది.
అవును అవునండి అవును.
అదే లారీలకి ఇవి అనుకో బ్యాక్ అరుగుదల ఎక్కువ ఉంటుంది, గ్రిప్ సిస్టమ్ కాబట్టి అది బ్యాక్ వీలు పట్టుకుంటుంది.
ఆ. అవును అవును. ఆ.
మనకి ఎలా ఎదర బ్రేక్ కొట్టడం కానీ సంథింగ్ కటింగ్ చేయడం ఏదైనా సరే ఫ్రంట్ ఫ్రంట్ మనకి మెయింటైన్ కాబట్టి ఎక్కువ అరుగుతూ ఉంటుంది.
ఆ. ఆ. అదే
మనం నైట్ పగలు అనేది మనం డైలీ దానికి రెస్ట్ లేకుండా మనం చేయలేముగా.
అవునండి.
దానికి అనేది లైఫ్ కూడా మనకు కూడా ఫ్రంట్ అనేది ఇప్పుడు ఒక- ఒక ఐదు వేలు పదివేలు తిరిగింది అనుకో, దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ బ్యాక్ చేసుకోవాలి.
ఉమ్. అదే.
అది రా- అది వెనకాల అనేది కొద్దిగా రిలీఫ్ అవుద్ది, మనం మళ్ళీ ఫ్రంట్ అలాగా బ్యాక్ అరుగుదల తక్కువ ఉంటుంది, ఫ్రంట్ అరుగుదల ఎక్కువ ఉంటుంది.
ఉమ్. అదే. ఉమ్.
ఇది పాతి వేలు వచ్చింది అనుకో, వెనకాల గుండు టైర్లు యాభై వేలు వచ్చే ము- ముప్పై వేలు వస్తాయి గ్యారంటీగా.
ఆ, అదే అవును.
ఎందుకంటే ఓ బటన్ ఉన్న టైర్ అదేంటంటే వెనకాల ఓన్లీ మార్జిన్ వర్కే జరుగుతుంది కాబట్టి అదన్నా
ఆ. ఫ్రంట్ అంతా వీల్ మీద ఇంజిన్ మీద బేస్ అయ్యి ఉంటుంది కాబట్టి అరుగుదల వస్తూ ఉంటుంది.
వీల్ మీద ఇంజిన్ మీద బేస్ అవ్వడం వల్ల అందుకనే
వీల్ అలైన్మెంట్ ఎక్కువ ఎన్ని వేల కిలోమీటర్లు ఎగ్జాక్ట్గా చేయించుకోవాలని అసలు?
ఐదు వేలకి కంపల్సరీగా ఐదు వేలు చేయించుకుని పదివేలు బ్యాలెన్సింగ్ చేయించుకుంటే బాగుంటుంది.
ఆ. ఆ. ఆ, బాగుంటుంది.
వెనక ముందు మార్చుకుంటాం కదా, అందువలన ఎదర టైర్లు ఇప్పుడు నాలుగు టైర్లు ఒకసారి వేసుకుంటాం.
అవునన్న. ఉమ్.
చేసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ టైర్లు బ్యాక్కి వెళ్ళిపోతే బ్యాక్ టైర్లు ఫ్రంట్కి వస్తాయి, అప్పుడు మీకు బాగుంటుంది.
అవును. బాగుంది. అన్నయ్య బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు మీకు. ఆ? ఆ, మన ఛానల్ తరపున అన్నయ్యకి ఎస్పెషల్లీ ఒక thank you చెప్దాం, అంత మించి మనం చేసేది ఏం లేదు అది.
<laughs> ఓకే, అది
కానీ మంచి సజెస్ట్ చేశాడు ఏదైనా సరే. మీకు ఏమైనా ఆ, మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్తాను నేను అన్న, మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి అన్న.
nine double eight five two five zero four one three three.
Nine double eight five two five zero four one three. అది ఫ్రెండ్స్, మీకు ఏమైనా టైర్ల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, టైర్లు ఒకవేళ మీరు ఏలూరు సరౌండింగ్లో ఇక్కడ తీసుకోవాలన్నా ఈ నెంబర్ కాల్ చేయండి, వీళ్ళే అడ్రస్ అది చెప్తారు ఎక్కడ ఏంటి అనేది. కానీ ఆన్ ఆన్లైన్ రేట్లో కన్నా ఇక్కడ ఆఫ్లైన్లో వీళ్ళ దగ్గర చాలా రేటు తక్కువ, అన్ని చాలా రీజనబుల్ అనమాట. ఈ డీలర్లు వీళ్ళు డైరెక్ట్గా. మీకు ఎప్పుడైనా వస్తే కనుక ఈ నెంబర్కి కాల్ చేసి మీరు రండి. ఓకే ఓకే బాయ్ బాయ్, నమస్తే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేస్తే ఫస్ట్గా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వచ్చేస్తుంది అనమాట. ఓకే బాయ్ బాయ్, నమస్తే.